ఈరోజు రేపు రెండు రోజులు రాసి మీరు కొంత సంతోషం వెలిబుచ్చుకోవడానికి కొంత పనికొస్తాయి. కానీ నీ పనికిరాని సర్వేలు దేనికి పనికిరాదు. చూడండి మీరు ఇట్లా మొత్తం డ్రామాలు చేసే ప్రయత్నాలు చేసిండ్రు నిన్న. ఇన్ని రోజులు మాగంటి సునీతమ్మ ఎక్కడ మాట్లాడలేదు, కానీ ఒక పక్క నిన్న పోలింగ్ జరుగుతుంటే ఇంకో పక్కన వెళ్ళి మీడియా సమావేశాలు పెట్టి ఏదో ఇక మొసలి కన్నీరు గార్చే ప్రయత్నం చేసింది. నీ యాస, నీ భాష, మీ కట్టు, మీ బొట్టు ఇన్ని రోజులే కనుక మాట్లాడింటే మాగంటి సునీతకు తెలంగాణ బిడ్డలు తగిన బుద్ధి చెప్పేవారు. నిన్న మొత్తం ఇక అన్ని ఇక ఒగల ఏడుపులు ఏడుపు ఏడ్చే ప్రయత్నం అయితే చేసిండ్రు. మీరు ఎన్ని చేసినా కాంగ్రెస్ పార్టీ గెలుపును ఆపలేరమ్మా. ఇట్లా మీరు దొంగ సర్వేలు చేసుకున్నా ఏం రాస్తాడు వీడు? బైండ్ ఓవర్ ఎక్కడ పోయిందంట. రౌడీ షీటర్గా పేరు మోచిన చిన్న శ్రీశైలం యాదవ్ను ఇంటికే బైండ్ ఓవర్ చేశారు. అయినా ఓ ఓ మూకను వెంటేసుకొని ఆయన బహాటంగానే పోలింగ్ కేంద్రాల చుట్టూ తిరిగిండ్రంట. ఆయన మీద బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది రౌడీ మూకలు దాడి చేసే ప్రయత్నం చేస్తే ఈ ఈ దరి ఈ సన్నాసులు ఏం రాస్తారు? చిన్న శ్రీశైలం యాదవ్ రౌడీ మాదిరిగా ప్రయత్నం చేసిండు, ప్రవర్తించిండు అని వీళ్ళు రాసుకొస్తారు. నేను మీకు ఒక్కటి చూపించే ప్రయత్నం చేస్తా మిత్రులారా. ఆయనను పదే పదే ఈ సన్నాసులు రౌడీ ఇది అది అంటున్నారు కదా, ఇదే చిన్న శ్రీశైలం యాదవ్ దగ్గర కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబము ఆయన బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు ఆయన దగ్గర కార్ల డీజిల్ పోసుకోవడానికి కూడా గతి లేకుండే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తిరగడానికి చిన్న శ్రీశైలం యాదవ్ దగ్గర ప్రచార రథాన్ని కొనిపించుకున్నారు ఇదే దొంగలు. ఈరోజు ఆయన మీ పార్టీలు ఉంటేనేమో దొర అవుతాడు, మీ పార్టీకి వ్యతిరేకంగా ఉంటే మాత్రము దొంగ అవుతాడా? ఇక చూ చూడండి ఒకసారి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఇగో కల్వకుంట్ల చంద్రశేఖర్
నా పార్టీకి ప్రచారతాన్ని పోయి మాయగని నా
చూడొచ్చు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు పక్కనే చిన్న శ్రీశైలం యాదవ్.
నా బిడ్డ పెళ్ళికి నువ్వు దేవుని వల్ల నువ్వు అని.
కల్వకుంట్ల కవితమ్మ గారి పెళ్లికి కూడా చిన్న శ్రీశైలం యాదవ్ ఆర్థికంగా సహాయం చేసిండని చెప్పి పెద్దలు చెప్తుంటారు. అంటే వీళ్ళు అవసరం ఉంటే కాళ్ళు పడతారు, అవసరం తప్పితే రాళ్ళు పడతారు అనేటటువంటిది మనకు అర్థమవుతున్నది. మీ పార్టీకి పనిచేస్తేనేమో అందరు మంచోళ్ళు అవుతారు, ఎవరన్నా నీ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళు రౌడీలు అవుతారు. మరి అదే ప్రాంతంలో బోరబండ ప్రాంతంలో సల్మాన్ ఖాన్ అనేటటువంటి ఒక రౌడీ షీటర్ దాదాపు యాభై కేసులు పీడీ యాక్ట్తో పాటు పోక్సో కేసులు కూడా మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే సల్మాన్ ఖాన్ మీద పెట్టిండ్రు. మరి ఆ రౌడీని మీరు మీ పార్టీలో ఎందుకు చేర్చుకున్నట్లు? అంటే మీరు చేస్తే సంసారము, ఇతరులు చేస్తే వ్యభిచారమా?
ఇట్లా రకరకాలుగా ఎన్ని చిల్లర వేషాలు వేయాలనో అన్ని చిల్లర వేషాలు వేసే ప్రయత్నము కల్వకుంట్ల కుటుంబం చేసింది. వాళ్ళు ఎన్ని చిల్లర వేషాలు వేసినా, ఎన్ని డ్రామాలు చేసినా జూబ్లీహిల్స్ ప్రజలు మాత్రము కొంత విఘ్నతతో నోటేసి కర్రు కాల్చి వాత పెట్టే ప్రయత్నం చేసిండ్రు. ఇట్లా మొత్తం ఇష్టం వచ్చినట్లు నోటికి ఎంత వస్తే అంత వార్తలు రాసి నాటక నకరాలు చేసే ప్రయత్నం చేసిండ్రు. చూడండి, బరి తెగించిన అధికారం అంట, జూబ్లీహిల్స్లో ప్రజాస్వామ్యం కూని యథేచ్ఛగా కాంగ్రెస్ రిగ్గింగ్ అంట. మిత్రులారా, ఈ సమయంలో ఎక్కడన్నా తెలంగాణలో కావచ్చు, ఈ దేశవ్యాప్తంగా ఎక్కడన్నా రిగ్గింగ్ జరుగుతున్నదా? ఇంత ఇంత దరిద్రుడు ఇట్లా రాస్తాడు. రిగ్గింగే చేస్తే నీ పార్టీకి ఓట్లు వస్తాయరా అసలు? రిగ్గింగ్ అంటే ఏంది? తలుపులు మొత్తం మూసి అన్ని ఓట్లు లోపల వెళ్ళి మనమే వేసుకోవడం. అట్లా ఎక్కడన్నా జరుగుతుందా? ఎంత సిగ్గు లేకుండా రాస్తాడు వీడు వార్తలు అవలేగాడు. రిగ్గింగ్ జరుగుతున్నది. కనీసం కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా బాబు? ఇట్లా రాసుకొస్తే మిమ్మల్ని ఏమనలే. దొంగ ఓట్లు విచ్చలవిడిగా డబ్బులంట, అడ్డగిస్తే బెదిరింపు దాడులంట. ఇక దొంగ ఓట్ల గురించి, పైసల గురించి మీరు మాట్లాడొద్దురా బాబు. గత పదేండ్లు తెలంగాణ రాష్ట్రాన్ని పందికొక్కుల్లాగా దోసుకొని ఒక లక్ష కోట్లు దాచుకొని, ఆ దాచుకున్న పైసలతోని పెద్ద పెద్ద సినిమాలను మించినటువంటి సెట్టింగ్లు ఈ పీకుడు గాడు లావుమాడాడు పోయి ప్రచారాలు చేస్తుంటే పెద్ద పెద్ద సెట్టింగ్లు. ముఖ్యమంత్రి Revanth Reddy గారు సాదా సీదా వెళ్ళి గల్లీలలో ప్రచారం చేస్తుంటే ఈ లావుమనగాడు డ్రామారావు పెద్ద పెద్ద సెట్టింగ్లు పెట్టి, పెద్ద పెద్ద హోల్డింగ్స్ పెట్టి హాలీవుడ్ లెవెల్లో ఈవెంట్లు చేసుకుంటా ప్రచారాలు చేసి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు చేసింది మీరు. ఒక్కొక్క ఓటుకు ఐదు వేలు పదివేలు వంచింది మీరు. గత పదేళ్ళు దోసుకున్నటువంటి దొంగ సొత్తుతోని ఈ ఎన్నికనే కనుక గెలవపోతే మా పార్టీ కాల కాలగర్భంలో కలిసిపోతుంది అని చెప్పి విచ్చలవిడిగా పైసలు ఖర్చు పెట్టింది మీరు. రౌడీలని గూండాలని మొత్తం కొనుక్కున్నది మీరు. మళ్ళీ ఏం సిగ్గు లేకుండా ఏం వార్తలు రాస్తావురా బాబు? అధికార పార్టీకి అంటగాగిన పోలీస్ అంట, చేష్టలుడిన ఎన్నికల అధికారులంట. ఇట్లా మొత్తం డ్రామాలేసి కనీసం సానుభూతి సెంటిమెంట్ పొందాలనే ప్రయత్నం చేసిండ్రు. ఏం రాస్తాడు? ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు చాలామంది ఎమ్మెల్యేలు ఎంపీలు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తిరిగిన చాలామందికి అక్కడ సొంత ఇండ్లు ఉన్నాయి, బరాబర్ తిరుగుతారు. ఎందుకున్నారు అక్కడ? చాలామంది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీకి సంబంధించినటువంటి చాలామంది నాయకులకు జూబ్లీహిల్స్ ప్రాంతంలో సొంత ఇండ్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా తిరుగుతారు. అదేం పెద్ద నేరం కాదు కదా. ఇట్లా మొత్తం చిల్లర వేషాలు వేసి డ్రామాలు చేసే ప్రయత్నం చేసిండ్రు. మీరు ఎన్ని డ్రామాలు చేసినా కాంగ్రెస్ పార్టీ గెలుపును ఆపలేరు. ఇది జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి ప్రధాన వార్త. మరొకసారి మనం చూసుకున్నట్లయితే.